Jagan, నిన్ను అధపాతాళానికి తొక్కకపోతే నా పేరు pawan kalyan కాదు, నా పార్టీ జనసేన పార్టీ కాదు అని pawan kalyan గారు బహిరంగ సభలో చెప్పారు. చెప్పినట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు అధపాతాళానికి తొక్కబడ్డారు. తొక్కిన తర్వాత ఆయన మళ్ళీ పైకి రావడానికి అడ్డదారులు ఎతుకుతున్నారు. అడ్డదారులు ఏమి లేవు జగన్మోహన్ రెడ్డి గారు, మీకున్న ఒకే ఒక్క దారి రహదారి. ఆ రహదారి ఏంటంటే ఆ రాష్ట్రం తాయిలాలు ఇవ్వడం లేదు, రాకపోతే ఇంకోటి ఇవ్వడం లేదు కాదు. నీ మీద ఇన్నాళ్ళు నువ్వు కోర్టుకి హాజరు కాకుండా, విచారణకు హాజరు కాకుండా తప్పించుకు తిరుగుతున్న ఒక ముద్దాయివి. కాబట్టి నీ మీద ఆరోపణలు ఏవి లేవు, ఇవన్నీ తప్పుడు ఆరోపణలను నిరూపించుకొని పైకి వస్తే ఇదే చిన్న ఛాన్స్ ఉంది. కానీ పైకి రావడానికి అసలు ఛాన్స్ లేదని తెలిసే ఇన్నాళ్ళు నువ్వు తప్పించుకు తిరిగావు. ఇక మీదట చెప్పడానికి, కోర్టుకు చెప్పడానికి సాకులు కూడా లేవు. ఎందుకంటే ఇదివరకు నేను ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాను, ప్రజల బాధ్యతల్లో ఉన్నాను, నాకు ఖాళీ లేదు విచారణకు హాజరవడానికి అని తప్పించుకున్నావు. ఇప్పుడు ముఖ్యమంత్రి లేదు, ప్రతిపక్ష హోదా కూడా లేదు. కాబట్టి నువ్వు ప్రశాంతంగా వెళ్ళి కోర్టుకు హాజరై నిర్దోషాన్ని పైకి వస్తే ఒక్క ఛాన్స్, ఆ వచ్చే ఛాన్స్ లేదని నీకు తెలుసు, నాకు తెలుసు. కాబట్టి ఈ తప్పు దారిని అనవసరంగా ఇంకా ప్రజలను కానీ రాకపోతే నీ తాలూకా కార్యకర్తలను కానీ వంచించే కార్యక్రమం చేయక ఏదైనా ప్రజల గురించి ఆలోచించు. పొత్తు విచ్ఛిన్నం అయిపోతుంది, పొత్తు ఉండదు అంటే అసలు పొత్తు ఎందుకు ఏర్పడిందో నీకు తెలుసా, గుర్తుందా? పొత్తు ఏర్పడింది ప్రజల కోసం, జనసేన పార్టీ కోసం, కార్యకర్తల కోసం, నాయకుల కోసం, మా పదవుల కోసం కాదు. అందుకనే pawan kalyan గారు పూర్తిగా తనను తాను తగ్గించుకొని ఆ పొత్తు కుదిర్చి రాష్ట్రంలో ప్రజలు బాగుపడాలి, రాష్ట్ర అభివృద్ధి చెందాలని చేశారు. ఆ రాష్ట్ర అభివృద్ధి వైపు ఇప్పుడు ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నువ్వు చేసే ప్రయత్నాలు ఏవి ఫలించవు. ఒకవేళ ప్రజల దగ్గరికి వెళ్తే ముందు కోర్టుకు వెళ్ళి నేను నిర్దోషం తెలిపి తెలుపుకొని రారా అని చెప్పి నీకు చెప్తారు. అలాగే ఎవరైనా మీ నాయకులు వెళ్తే బూతులు తిట్టగా జైలుకి పోగా మిగిలిన వాళ్ళు ఎవరైనా వెళ్తే వాళ్ళకు కూడా ప్రజలు బుద్ధి చెప్తారు. కాబట్టి ఇటువంటి తప్పుడు ఆలోచనలు ఏం పెట్టుకోకుండా వెంటనే ముందు విచారణకు హాజరై ఆ త్వరితగతిన విచారణ పూర్తి చేసుకుని పైకి రా. ఈ లోపల పోలవరం పూర్తి అయిపోతుంది, అటు అమరావతి కూడా కట్టాల్సింది కడతారు, మిగతా నిర్మాణాలన్నీ అవుతాయి, గ్రామాల గ్రామాలన్నీ కూడా మంచి అభివృద్ధి చెందుతాయి, బ్రహ్మాండంగా ఉంటుంది. ఒకవేళ నిజంగా నువ్వు అప్పుడు నిర్దోషణ పైకి వస్తే నీకు కూడా ఒక ఛాన్స్ ఉంటుంది, లేదంటే ఇంక లేదు, అంతే.